ఓం శ్రీ మాత్రే నమః. దేవి శరన్నవరాత్రులు ఈరోజు 9వ రోజు అండి. ఇంకా అమ్మవారు అయితే మనకి దుర్గాదేవిగా దర్శనమిస్తారు కదా. ఇంకా 9వ రోజు దేవి శరన్నవరాత్రులు. ఇంకా అమ్మదయ మన అందరిపై ఉండాలి.
ఓం శ్రీమాత్రే నమః.
పూజ అయితే ఈరోజు కూడా చాలా బాగా చేసుకున్నానండి 9వ రోజు పూజ కూడా.
సర్వమంగళ స్వరూపిణి దేవి నారాయణి నమోస్తుతే.
ఇంకా కుంకుమ పూజ చేసుకొని అమ్మవారికి అయితే ప్రసాదం కదంబం చేశానండి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ దేవి నారాయణి నమోస్తుతే.
కదంబం నైవేద్యం పెట్టాను. అన్నీ కాయగూరలు వేసి చేస్తాం కదా, ఇంకా అదైతే చేశానండి.
నమో దుర్గా పరమశివాయ. ఓం నమః ఓం నమః ఓం నమః.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Sasi and Sasi vlogs. ఇంక ఈరోజు అయితే ఈ చీర కట్టుకున్నానండి. ఇంకా అమ్మవారికి ప్రసాదం అయితే చేద్దామని అన్ని కాయగూరలు కట్ చేశానండి. ఇంకా అన్ని ప్లేట్లో పెట్టి ఉంచుకున్నాను, మీకు చూపిద్దామని వీడియో తీయడం మర్చిపోయానండి. ఇంకా నా పూజ హడావిడిలోనే నేను ఇంకా అన్ని కాయగూరలు కుక్కర్లో వేసానండి. ఇంకేసి కదంబంకి అయితే పప్పు బియ్యం ముందే స్నానం చేసి వచ్చిన వెంటనే కడిగేసి ఉంచుకున్నాను. ఇగో నానిపోయండి పప్పు బియ్యం, పెసరపప్పు, కొంచెం కందిపప్పు, బియ్యం. ఇంకా కప్పు బియ్యం తీసుకున్నానండి. ఇంకా హాఫ్ కప్పు కందిపప్పు, పెసరపప్పు తీసుకున్నాను. అలాగే కొన్ని ఇంకా కాయగూరలు అయితే వేయలేదండి, ఇంకా అవి అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా ఎలా క్యాబేజీ, ములంకాడ, ఇంకా అలాగైతే వంకాయలు, ఇంకా మనకు నచ్చిన కాయగూరలు అన్నీ వేసుకొని చేసుకోవచ్చు కదండి కదంబం అయితే. ఇంకా టేస్ట్ కూడా అమ్మవారి ప్రసాదం కదా, చాలా బాగా వచ్చిందండి ఈరోజు ప్రసాదం కూడా. ఇంకా అంతా అమ్మదయ్యే అనుకుంటాను నేనైతే. ఇంకా వీడియో చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా. చాలా కష్టపడుతున్నానండి, కానీ ఇష్టంగా చేస్తున్నాను. ఇంకా మీ అందరి ప్రోత్సాహం ఉంటే ఇంకా చాలా హ్యాపీగా సంతోషంగా చేస్తాను కదా. ఇంకా అందరూ సపోర్ట్ చేస్తున్నారండి. సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you so much. మనందరికీ అమ్మదయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా
ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారికి అయితే ఇవాళ ఇంకా దుర్గాదేవి అవతారం కదండి, ఇవాళ 9వ రోజు. ఇంకా అమ్మవారికి అయితే కదంబం నైవేద్యం చేస్తున్నాను. కాయగూరలు కోసేసరికి బోల్ టైం పడుతుంది. ఇంకా అమ్మవారికి అయితే ఇవాళ కదంబం ప్రసాదం.
devinavarathrulu అయిపోయండి, కానీ అప్పుడు అప్లోడ్ చేయడం అవ్వలేదు. వీడియోలు అయితే తీసుకున్నాను కానీ, ఇంకా పిల్లలు వచ్చారండి దసరాకి, ఇంకా దానివల్ల వీడియో అప్లోడ్ చేయడం కావలేదు.
కాయగూరలు అవి కోసేసరికి టైం అయిపోతుంది.
ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంక ఇది దేవి నవరాత్రి 9వ రోజు, ఇంకా అలాగే దేవి నవరాత్రి 10వ రోజు, 11వ రోజుదండి. దేవి నవరాత్రులు 9వ రోజు, ఇంకా అలాగే 10వ రోజు, 11వ రోజు వ్లాగ్ అండి.
చివరి వరకు చూడండి వీడియో. ఇంకా కదంబం అయితే పెట్టానండి. ఇంకా తాలింపు వేయలేదండి. ముందు నెయ్యి వేసి జీలకర్ర, కొంచెం మిరియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి, కాయగూరలు అన్నీ వేసి, ఇంకా పప్పు బియ్యం అన్నీ వేసానండి. కలిపి కుక్కర్లో పెట్టాను. ఇంకా ఇలా ఉడికిందండి. ఉడికిన తర్వాత తాలింపు వేసాను. మళ్ళీ జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ కరివేపాకు వేసి తాలింపు వేసాను. అమ్మవారి దయ కదా, ఇంకంతా ప్రసాదం అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, కొంచెం ఎక్కువ ప్రసాదం చేశాను. ఇంకా చాలా బాగుందన్నది మా పాప అయితే. ఇంకా టేస్టీగా వచ్చిందమ్మా అనేసి ఇంకా ఇష్టంగా తిన్నారండి. ఇదే మధ్యాహ్నం లంచ్కి కూడా ఇదే ఇంకా తినేసాము. ఇంకా ఇలాగా పూజ చేసుకోవడం వల్ల ఏమొస్తుందని అడిగితే మట్టుగా నాకు ప్రశాంతంగా మనసు హాయిగా అనిపిస్తుందండి ఇలా పూజ చేసుకోవడం వల్ల. అదైతే మటుకు చెప్తాను. ఇంకా వీడియో లైక్ చేయండి, వీడియో చివరి వరకు చూసి. ఇంకా మనసుకి చాలా ప్రశాంతంగా అమ్మ చాలా మనోధైర్యాన్ని ఇస్తుందండి. అది నేను ఇంకా చాలా నమ్ముతాను, అది నేను అబ్జర్వ్ చేసుకుంటాను. ఇంకా నాకు కలిగినంత, నాకు తోచినంత ఇంకా అమ్మకి ఇలాగ ఆరాధించుకొని పూజ చేసుకుని చాలా సరదా పడతానండి. ఇంకా నాకు అవకాశం ఇచ్చింది అమ్మ పూజ చేసుకోమని. ఇంకా అదే నేను ముందు సంకల్పించుకుంటానండి. ఇంకా 9 రోజులు అమ్మ నీ దయతోని ఇంకా మనస్తృప్తిగా భక్తితో నిన్ను పూజ చేసుకునే భాగ్యాన్ని ఇయ్యమ్మ అని మనస్తృప్తిగా సంకల్పించుకుంటానండి. అంత అమ్మదయ కదా. ఇంకా మనం తలుచుకుంటే ఏది చేయలేము, అమ్మదయ ఉంటే అన్నీ సాధ్యమే కదా. ఏమంటారు? ఇంకా అదే నేను భావిస్తానండి, అదే చెప్తున్నాను. ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు దుర్గాదేవి అవతారం కదా, చెట్టు వేప కొమ్మలు తెచ్చి పెట్టానండి కొన్ని. ఇంకా తెచ్చిపెట్టి ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా నా కష్టంలో కానీ నా సుఖంలో కానీ అమ్మే ముందుండి నడిపిస్తుందండి. అది నేను పూర్తిగా నమ్ముతాను. ఇంకా నాకు శివయ్య అంటే చాలా ఇష్టము. అలాగే అన్ని దేవి దేవతలు నాకు ఇష్టమేనండి. కానీ చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి శివయ్య అంటే వెంటనే కరుణిస్తారని ఏమో కానీ చిన్నప్పటి నుంచి శివయ్య అంటే ఇష్టం అండి. ఇంకా అందరూ హారతి తీసుకోండి.
అందరూ హారతి తీసుకోండి.
ఈ వీడియో ఎలాగనిపించిందో ఒక్క comment రూపాన తెలియజేయండి.
శ్రీమాత్రే నమః.
మీ comment నాకు చాలా వాల్యూ అండి. మీ comment చూసి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇగో మా అమ్మవారి దర్శనం చేసుకోండి.
ఇవాళ
మా అమ్మవారి గుడిలో దుర్గాదేవి అవతారం అండి. అందరూ దర్శనం చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ ఇవాళ మనకి దుర్గాదేవిగా దర్శనం ఇస్తారు కదండి 9వ రోజు. దేవి శరన్నవరాత్రులు ఇవాళ 9వ రోజు కదా. ఇంకా అమ్మదేవి మనందరిపై ఉండాలి. పూజ అయితే చేసుకున్నా. ఓం శ్రీ మాత్రే నమః.
చాలా బాగా చేసుకున్నాను ఇవాళ కూడా పూజ, మనస్తృప్తిగా హాయిగా ప్రశాంతంగా. ఇంకా అమ్మకి నైవేద్యం అయితే కదంబం పెట్టానండి. కదంబం అన్ని కాయగూరలు వేసి ఇంకా పప్పు బియ్యంతో చేస్తారు కదా, ఇంకా కదంబం చేసేసరికి కొంచెం టైం పట్టింది. ఇంకా అమ్మకైతే పూజ చేసుకున్నాను ఇవాళ, కుంకుమ పూజ కూడా. ఇంకా 9వ రోజు ఇవాళ దేవి నవరాత్రులు. ఇంకా పూజ అయితే చేసుకున్నాను ఇవాళ కూడా. అమ్మదయ మనందరిపై ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా subscribe చేసుకోండి. కొత్త వారైతే సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you so much అండి. అందరిపై మన అమ్మదయ ఉండాలి. ఓం శ్రీమాత్రే నమః. Thank you subscribers అందరికీ పేరు పేరున. అలాగే ఒక comment కూడా పెట్టండి. comment పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యూ. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం దుర్గామాతే నమో నమామి. 9వ రోజు పూజ కూడా చాలా బాగా చేసుకున్నానండి అమ్మదయతో. ఇంకా అమ్మవారికి కదంబం నైవేద్యం పెట్టి కుంకుమ పూజ చేసుకొని ఇంకా చెట్టువే వేపకొమ్మలు ఇలాగా అమ్మవారికి అలంకరించి పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇదైతే 10వ రోజు అండి. ఇంకా అమ్మవారు మనకైతే శ్రీ రాజరాజేశ్వరి మాతగా దర్శనమిస్తారు కదా. ఇంకా 10వ రోజు అలంకరణ అయితే అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి మాత. ఇంకా 10వ రోజు కూడా పూజ చాలా బాగా చేసుకున్నానండి. ఇంకా అందరికీ అమ్మదయ ఉండాలి అందరిపై. ఇంక ఇవాళ అమ్మవారికి ప్రసాదం అయితే సగ్గుబియ్యం పాయసం చేశానండి, పాలేసి అమ్మవారికి. ఓం శ్రీ రాజరాజేశ్వరి మాతయ్య నమో నమామి. సగ్గుబియ్యం పాయసం చేసి అమ్మవారికి ఇంకా పళ్ళు అయితే నైవేద్యం పెట్టి పూజ చేసుకున్నానండి. కుంకుమ పూజ కూడా ఈరోజు కూడా. ఇంకా అమ్మవారికి డ్రాగన్ పళ్ళు ఉంటే ఇంట్లోని ఇంకా నైవేద్యం పెట్టాను. ఇంకా సగ్గుబియ్యం పాయసం పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇది 10వ రోజు అండి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మ మనకి అన్నీ మనకెప్పుడు సుఖ సౌఖ్యాలతో ఆయుర ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో ఎప్పుడూ చల్లగా చూడాలని మనస్తృప్తిగా పూజ చేసుకున్నానండి. చాలా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఇలా పూజ చేసుకోవడం వల్ల నాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుందండి. ఇంకా అదే మీతో Share చేసుకుంటున్నాను. ఇంక ఇలాగ మీతో పంచుకుంటున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇన్నాళ్ళైతే నేను పూజ చేసుకొని నాలో నేనే మురిసిపోయేదాన్ని అమ్మవారి ఫోటోలు తీసుకొని.
పిల్లల ఫోన్లు ఉండేవి, నాకైతే ఫోన్ ఉండేది కాదండి. నాకు ఇంకా పిల్లల ఫోన్లు తీసుకొని అవి నేను చూసుకొని మురిసిపోయేదాన్ని.
ఓం శ్రీ
చాలా హ్యాపీగా అనిపించింది పూజ చేసుకున్న తర్వాత.
హాయ్ అండి. ఇవాళ దేవి నవరాత్రులు ఇంకా 10వ రోజు కదా. అమ్మ శ్రీ రాజరాజేశ్వరి అవతారంతో మనకు దర్శనం ఇస్తారు కదా. అమ్మదయ మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shashi and Shashi vlogs. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే దేవి నవరాత్రులు 10వ రోజు కదండి. ఇంకా అమ్మవారిని అయితే ఇలాగ అలంకరించాను ఈరోజు. ఇంకా ప్రసాదం అయితే సేమియా పాయసం చేస్తున్నాను, సగ్గుబియ్యం పాయసం. ఇంకా అమ్మకి ప్రసాదం పెట్టి దీపం పెట్టుకుందామని, ఇంకా అలాగే కుంకుమ పూజ చేసుకుంటాను. ఓం శ్రీ మాత్రే నమః. అందరం బాగుండాలి.
9 రోజులు దేవి నవరాత్రులు పూజలు చేసుకోలేమండి అంటే గనక కనీసం 3 రోజులు చేసుకుంటే చాలా మంచిదండి.
ఓం శ్రీ మాత్రే నమః. దేవి శరన్నవరాత్రులు ఈరోజు 10వ రోజు కదండి.
చాలా పవర్ఫుల్ రోజులు.
అమ్మ మనకి శ్రీ రాజరాజేశ్వరి అవతారంతో దర్శనమిస్తారు.
దుర్గాష్టమి, ఇంకా అలాగే నవమి, దశమి 3 రోజులు చేసుకుంటే చాలండి.
ఈరోజు పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను.
9 రోజులు చేయలేకపోతే కనీసం ఈ 3 రోజులు చేసుకుంటే చాలా మంచిదండి.
అందరికీ అమ్మదయ ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.
చాలా శక్తివంతమైన రోజులు.
కొత్త వారైతే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అండి.
ఇంకా అమ్మవారు నాకైతే 9 రోజులు పూజ చేసుకునే అనుగ్రహం ఇస్తుందండి ప్రతి సంవత్సరం.
అందరికీ అమ్మదయ ఉండాలి, మనందరం బాగుండాలి.
ఇంకా 7-8 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాను.
అమ్మ రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం మనందరిపై ఉండాలి.
అంతా అమ్మదయ. నాకు ఒక అలవాటు అండి, ఈ సందర్భంగా మీతో Share చేసుకోవాలనిపిస్తుంది. అది మంచి అలవాటే అనుకుంటాను. ఏ పని చేసినా ఏకాగ్రతగా చేయాలని నా తాపత్రయం అండి. ఇంకా అదే నాకు మంచి చేసేలాగా తోడ్పడుతుంది.
నే
నేనైతే అలాగే అదే పాటిస్తున్నాను, అదే మీకు చెప్తున్నానండి. ఇలా మనస్తృప్తిగా పూజ చేసుకుంటే చాలండి, అమ్మ ఎంతో మురిసిపోతుంది. ఇంక ఈరోజు మా అమ్మవారి గుళ్ళో అమ్మవారి అలంకరణ అయితే దర్శనం చేసుకోండి అందరూ. ఇంకా శ్రీ రాజరాజేశ్వరి మాత అమ్మదయ మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే దసరా అండి.
ఓం శ్రీ మాత్రే నమః.
అందరికీ హ్యాపీ దసరా.
దేవి శరన్నవరాత్రులు 11వ రోజు కదండి.
దసరా అయిపోయినా మీకు దసరా శుభాకాంక్షలు చెప్తున్నానండి.
10 రోజులు అమ్మ పూజ చేసుకునే అనుగ్రహం ఇచ్చింది నాకైతే.
ఇంకా ఈ వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేశాను కదా, అందరికీ హ్యాపీ దసరా.
అమ్మదయ అందరిపై ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి.
ఇంక ఈ దసరా రోజు అయితే పిల్లలిద్దరూ ఉన్నారు ఇంట్లో, కలకలలాడుకొని చాలా సందడిగా ఉందండి.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
నాకు పిల్లలిద్దరూ ఇంట్లో ఉంటే చాలా హ్యాపీ.
అందరికీ హ్యాపీ దసరా, దసరా శుభాకాంక్షలు అండి అందరికీ.
ఇంకా పిల్లలిద్దరూ ఉన్నారు, పూజ అది చేసేసుకొని ఇంకా వాళ్ళకి ఏమి వండి పెట్టాలా అని ఇంకా దీంట్లో ఉన్నానండి.
మీరు ఎలా చేసుకున్నారో comment చేయండి నాకు. ఓం శ్రీ జై దుర్గా.
ఇంకా ఈరోజు అయితే పిల్లలకి ఏదో కొద్దిగా వండి పెడదాం నా చేతులతో అని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అమ్మ దుర్గాదేవి మనకి చల్లని చూపులు దయ చూపిస్తూ మనకి ఎల్లప్పుడూ కాపాడాలని మనస్తృప్తిగా అయితే కోరుకున్నాను. ఇంకా మా వారైతే దండం పెట్టుకున్నారండి పూజ చేశాక. ఇంకా మా వారు దండం పెట్టుకొని పిల్లలు కూడా దండం పెట్టుకున్నారు. మీరు హారతి తీసుకోండి అందరూ. అందరికీ అమ్మదయ ఉండాలి, అందరం బాగుండాలి ఇంకా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదని. ఇంకా బల్లుకి అన్నిటికీ పూజలు చేసుకొని ఇంకా అమ్మవారికి ఇవాళ అయితే అటుకులు, వడపప్పు, ఇంకా బెల్లం నైవేద్యం పెట్టానండి అమ్మవారికి అయితే. ఇంకా బండికి అయితే మా వారు పూజ చేస్తున్నారు. ఈ వీడియో ఎలాగ అనిపించిందో ఒక comment రూపాన్ని తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అమ్మ devinavarathrulu పూజ అయితే చాలా బాగా చేసుకునే అనుగ్రహం అయితే ఇచ్చిందండి. 2025 devinavarathrulu ఈ సంవత్సరం అయితే 11 రోజులు పడ్డాయి కదండి. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you. ఓం శ్రీ మాత్రే నమః.